Hi friends, welcome back to Telangana మీ సునీతక్క. ఈరోజు చూసారా మటన్ పచ్చడి చేయబోతున్నా. ముందుగా అయితే కేజీన్నర మటన్ని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇట్లా కుక్కర్లో వేసుకొని నేను ఒక 5 to 6 whistles రానిస్తున్నాను. అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసేసి స్టవ్ మీద పెట్టేసుకుందాం. స్టవ్ మీద పెట్టేసుకొని 5 to 6 whistles వస్తే సరిపోద్ది. మరీ ఎక్కువ విజిల్స్ వచ్చినా కానీ మరీ మెత్తగా అయిపోద్ది. సో వచ్చేసాయి. దీంట్లో కొద్దిగా వాటర్ ఉన్నాయి. ఆ వాటర్ని అయితే మనం పారపోయకూడదు. మళ్ళీ నేను కుక్కర్ మూత తీసేసి స్టవ్ మీద పెడుతున్నాను. స్టవ్ మీద పెడితే దాంట్లో ఉన్న వాటర్ మొత్తం స్టవ్ మీద పెట్టినప్పుడు ఇనికిపోతాయి. అప్పుడు టేస్ట్ అనేది బయటికి పోకుండా ఉంటుంది. ఇట్లా నేను చిల్లుల గిన్నెలోకి వేసుకొని అది వేడి చల్లారే వరకు అందులో ఉంచుతా. ముక్క చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. దీన్ని మనం మంచిగా ఫ్రై చేసుకుందాం. నేను పల్లీ ఆయిల్ మాత్రమే వాడతాను పచ్చడికి, ఎందుకంటే టేస్ట్ వస్తుంది. ఏరే ఆయిల్ వాడినట్లయితే కర్రీస్కి అయితే ఓకే, కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ వేరే పల్లీ ఆయిల్ అయితేనే పచ్చడికి టేస్ట్ ఉంటుంది, ఎక్కువ కాలం కూడా నిల్వ ఉంటుంది. ఇట్లా మనం తగినంత ఆయిల్ పోసుకొని ఇట్లా కొద్ది కొద్దిగా ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ హై ఫ్లేమ్లో ఎప్పుడు ఉండొద్దు, మీడియంలో ఉంచుకుంటే చాలు. ఇట్లా మంచిగా రెడ్గా, మరీ అట్లా అని ముక్క అనేది హార్డ్గా అవ్వద్దు, పట్టుకుంటే కొంచెం మెత్తగా ఉండే విధంగా ఫ్రై చేసుకొని ఇట్లా కొద్ది కొద్దిగా ఫ్రై చేసుకొని వేరే బౌల్లోకి వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ మిగిలిన మటన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఓకే, ఇప్పుడు మిగిలిన మటన్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను రెండింటిని 2 సెక్షన్స్లో ఫ్రై చేసా కదా, మొత్తం ఒక దాంట్లోకి వేసేసా. వేసాక అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది ఈ ముక్కల్లోనే వేస్తేనే మంచిగా పట్టింది. కొంతమంది విడిగా ఫ్రై చేస్తారు అల్లం అనేది, కానీ నేనైతే మటన్ మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసి అందులో అల్లం వెల్లిపాయి, పసుపు, కరివేపాకు అనేది నాన్ వెజ్ పికిల్స్లో కొంతమంది వేయరు, నేను వేస్తా. ఎందుకంటే కరివేపాకు అనేది కంటికి చాలా మంచిది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకనే నేను కరివేపాకు వేస్తా. అండ్ నెక్స్ట్ ఈ మటన్ మొత్తం చల్లారిపోయింది. నెక్స్ట్ ఇందులో మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ 1 by 1 వేసుకోవాలి. ఫస్ట్ అయితే కారం వేసాను, తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా, మెంతి పొడి, అండ్ కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అండ్ నిమ్మకాయ అనేది మనకి పులుపు ఎంత కావాలంటే అంత, అంటే కొంచెం పులుపు తక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఇది కేజీన్నర మటన్ కదా, మొత్తం 6 నిమ్మకాయలు వేసానండి. కరెక్ట్గా 6 నిమ్మకాయలు అనేది కేజీన్నరకి సరిపోయింది, చాలా బాగుంది. ఇలా మొత్తం కలుపుకోవాలి, అంతే మటన్ పచ్చడి రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారా ఎంత బాగుందో మటన్ పచ్చడి. పిల్లలకు ఒకవేళ మటన్ ఇష్టం లేకపోయినా ఇలా చేస్తే తప్పకుండా తింటారు. Thank you for watching.